Hello friends, good evening. ఈ సండే మీ ఇంట్లో ఎలా గడిచిందో కామెంట్ అయితే చేయండి. నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ సండే ఎలా గడిచిందో వ్లాగ్ తీసి పెడదామని స్టార్ట్ చేశాను. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసేస్తానండి. మార్నింగే సెవెన్కి లేచాను. ఇప్పుడైతే సెవెన్ అయ్యిందండి. సెవెన్కి లేచాక కాఫీ టీలు తాగను కాబట్టి పాలు కలుపుకొని తాగి స్టార్ట్ అయిపోతానండి మార్కెట్కి. ఫిష్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఫిష్కి వచ్చేసాను. ఈ ఫిష్ కొనేటప్పుడే పక్క నుంచే షాపింగ్ మాల్ ఓపెనింగ్ అయితే వెళ్తుందండి. ఆ సౌండ్ తట్టుకోలేకపోయాను నిజంగా. అందుకోసం ఇంటికి త్వరగా వచ్చేసా. ఇక ఫిష్ కట్ చేయించుకొని ఇంటికి తీసుకొచ్చేసాను. ఈ ఫిష్ ఒకటి తీసుకుంటే ఏం బాగుంటుందండి, దానికి కాంబినేషన్ మటన్ కూడా తీసుకున్నానండి. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. ఎందుకంటే రెండు కర్రీస్ కాబట్టి రెండు చూపించలేను, కానీ ఏదో ఒక కర్రీ చూపించగలను. అందుకోసం మటన్ అయితే చేసి చూపిస్తానండి. దానికోసం అయితే మసాలా తయారు చేసుకుంటాను. ఇప్పుడు మసాలా కోసం అయితే జీలకర్ర, ధనియాలు, లవంగ మొక్క, దాల్చిన చెక్క, యాలక్కులు, ఎల్లుల్లిపాయలు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకొని మిక్స్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే మసాలా కూడా రెడీ అయిపోయింది. మటన్ కూడా ముందరే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బాణీలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేపుకోవాలండి బాగా. ఈ బాగా దోరగా వేగిన తర్వాత మటన్ అయితే అదిగోండి మటన్ కర్రీ. మటన్ అయితే పక్కన క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి అది కూడా వేసేసుకొని బాగానండి మగ్గాలి. ఆయిల్లోని బాగా మటన్ ముక్కలు కూడా మగ్గాలి. అప్పుడు మగ్గిన తర్వాత మసాలా అయితే తయారు చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. అది వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి బాగా దగ్గరగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత వాటర్ వేసి ఒక్క పావు గంట అయితే ఉంచి దించుకోవాలండి. ఇదైతే కొంచెం చూపించలేకపోతున్నాను వ్లాగ్లోని. అప్పుడు నా వంట అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయిందండి. ఇదిగోండి రైస్, మటన్ కర్రీ, ఫిష్ పులుసు అన్నమాట అయిపోయిందండి. భోజనం కూడాను. పడుకొని కూడా లేచాను. లేచేటప్పటికి వాతావరణం చాలా మబ్బు, ఎప్పుడు వస్తుందో ఎండ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, ఫుల్గా మబ్బు వేసిందండి. ఇప్పుడైతే మొత్తం బట్టలు తీసుకొని మొత్తం మడత పెట్టేసుకొని మా షాప్ కూడా ఇవాళ నేను చూపిద్దాం అనుకుంటున్నాను. అందుకనేసి ఇప్పుడు నేను షాప్కి కూడా వెళ్తాను తర్వాత. ఇంతలోనే హెడేక్ వస్తుందని మా వారు చెప్తే నేను పర్వాలేదు కాఫీ అయితే తాగానే సజెస్ట్ చేశారు. ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళానండి కాఫీ పెడదామని. కానీ కిచెన్ చూసేటప్పటికి జిగురు జిగురుగా ఉంది, వంట చేశాను కదా, దానికోసం కొంచెం ఆ సర్ఫ్ నీళ్ళు వేసుకొని బాగా క్లీన్ చేసేసుకున్నాను స్టవ్ అయితే ముందర. ఇది క్లీన్ చేసేసుకున్న తర్వాత అయితే కాఫీ పెట్టుకుంటానండి.
ఇప్పుడు కాఫీ పెట్టుకొని మా అబ్బాయి కొంచెం పాలు, మా వారికి నాకు అయితే కాఫీ కలుపుకుంటా. రొటీన్గా అయితే మేము పాలే తాగుతాను. ఈరోజు బాగా హెడేక్గా ఉంది కాబట్టి కొంచెం కాఫీ అయితే తాగుతున్నాను. మా బాబుకి పాలు కలిపేసి నాకు మా వారికి అయితే కాఫీ కలుపుకున్నా. నేను డైలీ ఏం చేస్తాను అదంతా మీకు చూపిస్తున్నానండి. ఇదైతే రొటీన్ వ్లాగ్. మీ ఇంట్లో మీరేం చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చాలా చాలా రుచికరమైనది. మా ఆవిడ, నేను, మా అబ్బాయి అందరం ఎంజాయ్ చేస్తున్నాం.
చూసారా, ఫస్ట్ టైం కాఫీ తాగుతున్నాను, మా వారు ఎలా ఎటకరిస్తున్నారో. ఈ కాఫీ కూడా తాగేశాక నేనైతే షాపుకి బయలుదేరిపోతానండి. షాప్ కూడా చూపించాలనుకుంటున్నాను ఈరోజు అయితే మా షాపు ఎలా ఉందో అనేసి. ఆల్మోస్ట్ షాపుకి కూడా వచ్చేసామండి. మా వారైతే వెనకాల వస్తున్నారు. ఇదేనండి మేము ఉన్న ఏరియా షాపు, మా ఏ ఏరియాలో ఉందో ఆ ఏరియా అండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా షాప్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అంతలో నాకైతే కాల్ వచ్చిందండి, ఇంటికి వచ్చేవాల్సి వచ్చింది. మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చేటప్పటికి ఈవినింగ్ సెవెన్ అయ్యిందండి. ఓకే, ఏదో ఒకటి చేసేద్దాంలే, మార్నింగ్ కర్రీస్ ఉన్నాయి అన్నప్పటికి మళ్ళీ మా వారు నాటుకోడి అయితే తెచ్చారండి. ఇప్పుడు మళ్ళీ దాని ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. నాటుకోడి కూర కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. ఇప్పుడు బాగా క్లీన్ చేసేసుకొని కూరని ఇలాగా పచ్చిమిర్చి బాణీలోని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకొని బాగా దగ్గరగా మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గాలి. మీరేం వండుకున్నారు ఈరోజు స్పెషల్స్? మా ఇంట్లో అయితే నాటుకోడి కూర. ఈవినింగ్స్ ఈవినింగ్ నాటుకోడి వండుకున్నాను అనమాట. మీ ఇంట్లో ఏం వండుకున్నారో కామెంట్ చేయండి. చికెన్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను దీన్ని. ఏంటి స్పెషల్లో చెప్పండి, కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్. Almost done. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇది కూడా వేసేసుకుంటున్నాను, వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది బాగా వేగుతుంది. ఇది ఇలా వేగిపోయిన తర్వాత చూసారా వాటర్ వస్తుంది. వాటర్ కనిపిస్తుందా మీకు? వాటర్ అయితే కొంచెం కొంచెం వస్తుంది బయటికి. నేను మార్నింగ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను మసాలా. ఇది కొంచెం ఉంది, ఇది ఈ కర్రీలోకి అయితే సరిపోతుంది.
ఇది కర్రీలోకి సరిపోతుంది కాబట్టి వేసేసుకుంటున్నాను. మార్నింగ్ సండే కోసం చికెన్ అండ్ మటన్ ఫిష్ వండాను కదా, దాంట్లో ప్రిపేర్ చేసుకున్నాను అన్నమాట. ఇది ఇది కూడా ఇలా సరిపోతుంది. ఇదిగోండి వాటర్ కనిపిస్తుందా మీకు? వాటర్ అయితే తేలుతుంది. ఇదిగోండి వాటర్. ఆల్రెడీ నేను వాటరే వేయలేదు. వాటర్ చూడండి ఎంత బాగా తేలుతుందో, వాటర్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుంటున్నాను, పసుపు వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. ఇది మీకు ఆల్రెడీ వాటర్ చూపించాను కదా, ఆ వాటర్ బాగా మగ్గాలన్నమాట. ఇందాక మిక్సీ జార్లోని వాటర్ అయితే మసాలా అయితే తీసుకున్నాను కదా, దాంట్లోని ఇంకా మసాలా కొంచెం ఉంటే దాంట్లో వాటర్ వేసుకున్నాను. ఇవి కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకున్నాను. ఇంకొంచెం నీళ్ళు వేసేసుకుంటాం. ఇది ఎలా లేదన్నా దగ్గర దగ్గర ఒక ట్వంటీ విజిల్స్ అయితే రావాలి. అయితే ఒక ఇరవై విజిల్ దాకా రావాలి ఖచ్చితంగా, ఎందుకంటే ముక్క మగ్గాలంటే బాగా టైం పట్టుద్ది. అందుకని ఫైనల్లీ భోజనం అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఏంటంటే పడుకునే ముందర కొంచెం పాలు. ఫైనలీ నైట్ కూడా భోజనం కం ఫైనలీ మా భోజనం కూడా కంప్లీట్ అయిపోయింది. నైట్ ఇప్పుడైతే నైన్ థర్టీ అయిందనమాట. లాస్ట్ ఫైనల్ మొత్తం కుకింగ్ అయిపోయింది, డిన్నర్ అయిపోయింది, కిచెన్ కూడా క్లీన్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ కొంచెం పాలు పడుకునే ముందర ఇవి కూడా తాగేసి పడుకోవడమే. Bye, good night. నా నా ఛానల్ అయితే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, లైక్ చేయండి. బాయ్. నా ఛానల్ నచ్చితే మీకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye, have a nice day, sweet dreams.